హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చి సండే వ్లాగ్ అనమాట. కాస్త లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో సండే లేచేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా సండే రోజు రొటీన్లో అయితే ఇంకా మార్నింగ్ షిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. సో అమ్మ నా దగ్గర ఉంది కాబట్టి అన్ని పనులు హెల్ప్ చేస్తుంది కాబట్టి నాకు సండే పెద్దగా హెవీగా పనిచేసినట్టు ఏమనిపించట్లేదు. యాక్చువల్లీ మండే ఫాస్టింగ్ ఉంటానేమో, శివయ్యకి కార్తీక మాసంలో 5 వీక్స్ ఫాస్టింగ్ ఉంటా అనుకున్నాను. సో అందుకే నేను కొబ్బరికాయ అవన్నీ తెచ్చి రెడీగా పెట్టుకున్నాను. కానీ మనం ఒకటి తెలుసు, దేవుడు ఒకటి తెలుస్తాడు అంటారు అని అంటారు కదా. సో నాకు సండే ఈవినింగే నైటే పిఎస్ వచ్చేసాయి. ఇంకా నేను మండే ఫాస్టింగ్ స్కిప్ చేశాను. ఇంకా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ వ్యూ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. సో సండే వచ్చింది కదా, రెస్ట్ దొరుకుతుంది కదా అని కొంచెం లేటుగా లేవాలనిపిస్తుంది. ఇంకా లేటుగా లేస్తే అన్ని పనులు లేటే. బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన టైంలో బ్రేక్ఫాస్ట్ చేయము, లంచ్ చేయాల్సిన టైంలో లంచ్ చేయము, అన్నీ లేట్ అవుతూ ఉంటాయి. ఇంకా నా మార్నింగ్ రొటీన్లో అయితే ముందైతే వాషింగ్ మిషన్లో ఫస్ట్ బట్టలు వేస్తాను లేవంగానే. సో ఇంకా ఈ మధ్యన వాషింగ్ మిషన్ కొంచెం ఖరాబ్ అయిపోయిందండి. ఆల్రెడీ రిపేర్ చేయించాము కానీ మళ్ళీ ఖరాబ్ అయిపోయింది. టీవీ ఖరాబ్ అయిపోయింది, టీవీ మళ్ళీ రిపేర్ చేయించాము. అందుకని కొన్ని కొన్ని బట్టలు రెండు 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 సార్లు చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ డ్రింక్ అయితే జీరా వాటర్ తీసుకుంటున్నాను. సో ఆ తర్వాత కూరగాయలు, అలాగే మధ్యాహ్నం లంచ్లోకి రైసు, ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి కొంచెము సాటర్డే పిండి ఉంటే ఇంకా మమ్మీ చపాతీలు చేస్తా అన్నది, చాయలు వేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా మమ్మీ ఆ పనిలో ఉంటే నేను ఇంకా కూరగాయలన్నీ పక్కన పెట్టేసి జీరా వాటర్ తాగేసి కూరగాయలు కటింగ్ అన్నీ మమ్మీ చేసేసింది. నేను ఇల్లు క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఏదేమైనా సండే అంటే చిన్నప్పుడే అబ్బా, అంటే బిఫోర్ మ్యారేజ్ వరకు. ఎందుకంటే మనకు వండి పెట్టే రోజుల దగ్గర నుంచి పోయి మనం వండి పెట్టే రోజులకి వచ్చేసాం కాబట్టి, మనకు బాధ్యతలు రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి, సో మనం పని చేయాలి కాబట్టి ఈ రోజులు మనకు నచ్చవు. మనకు ఎవరైనా పని చేసి పెడితే ఆ రోజులు బాగా నచ్చుతాయి. నాకు గుర్తున్నంత వరకు అంటే చైల్డ్హుడ్ అంతా కూడా మార్నింగ్ చక్కగా 8, 8:30కి లేచి లేవగానే మంచిగా మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయిపోయి మమ్మీ చాయ్ ఇస్తే తాగేసి, ఆ తర్వాత టిఫిన్ ఉంటే తిని, లేకపోతే బయట నుంచి ఏదైనా తెచ్చుకోవడము. బండి మీద దోశ చాలా బాగుండేది యాక్చువల్లీ. పెద్ద పెద్ద హోటల్లో కంటే బండి మీద ఉన్న దోశని చాలా టేస్టీగా అనిపించేది. ఆఫ్టర్ that ఇంకా డాడీ అయితే రెండు రెండు రకాల నాన్ వెజ్ తెచ్చేది, మటన్, చికెన్, బగారా కంపల్సరీగా ఉండేది. సో అందుకే నాకు ఇప్పుడు పెళ్ళైనాక ఇదే అలవాటు. నాకు పెళ్ళికి ముందు ఎవ్రీ సండే బగారా తినే అలవాటుకి ఇంకా పెళ్ళైనాక నేను కూడా అది నాలో ఒక యాటిట్యూడ్గా మార్చేసుకొని నేను కూడా టు బి కంటిన్యూగా ఎవ్రీ వీక్ బగారా రైస్ వండుతూ ఉంటాను అనమాట. సో ఆ తర్వాత హెడ్ బాత్ ఉంటే హెడ్ బాత్, ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ అన్నీ కంప్లీట్ చేసుకొని చక్కగా అమ్మ చేసి పెట్టిన వంటలు ఎంజాయ్ చేసి మధ్యాహ్నం అలా కొంచెం నాప్ తీసుకొని బ్యూటీ పార్లర్ వర్క్ ఏదైనా ఉందనుకోండి, ఐబ్రోస్ వ్యాక్సిన్ ఏదైనా ఉంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోయి ఆ పనులు చేసుకొని, అండ్ సాయంత్రం కంపల్సరీ నెయిల్ పాలిష్ పెట్టుకుంటుండే. సో ఆ వీక్ అంతా సంబంధించిన డ్రెస్కి ఏదైనా మ్యాచింగ్ అయ్యి కలర్ ఉంటే సో నెయిల్ పాలిష్ పెట్టుకోవడం, అదే హెయిర్కు కొంచెం హెయిర్ దానికి సంబంధించింది చేసుకోవడం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే గంజికి అంటే కొన్ని కాటన్ డ్రెస్సెస్ ఏదైతే కాలేజ్కి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేసుకున్న డ్రెస్సులు ఉంటాయో ఆ డ్రెస్సులు పర్టికులర్గా సండే రోజే పిండిన డ్రెస్సులు వాటికి గంజి పెట్టడం. రివావ్ పౌడర్ ఉండేది, మంచి వాటర్లో నానబెట్టి ఆరేసి ఇస్త్రీ మూట కట్టి పెడితే మా నాన్న ఇస్త్రీ షాప్కి వెళ్ళి ఇచ్చేదన్నమాట. సో ఇంకా పనులన్నీ కంపల్సరీ సండేనే చేసుకోవాలి. And night compulsory as usual chapati with ఏదైతే నాన్ వెజ్ కర్రీ ఉంటుందో ఆ నాన్ వెజ్. ఇంకా అలా తినేసి రెస్ట్ తీసుకొని నాప్ తీసుకొని హ్యాపీగా కొంచెం సేపు చిట్ చాట్ చేసుకుంటూ ఫ్రెండ్స్తో ఏదైనా టీవీలో కంపల్సరీ స్వరాభిషేకం ప్రోగ్రామ్ ఈవినింగ్ మా మమ్మీకి చాలా ఇష్టం. మమ్మీతో పాటు నేను కూడా కూర్చొని ఆ ప్రోగ్రామ్ అయిపోయేదాకా చూసి 9 o'clock నాన్న న్యూస్ పెట్టుకుంటే ఇంకా ఏదైనా స్కిప్ చేసి ఫోన్లో పట్టుకొని ఫోన్లో ఏదైనా చూసుకుంటూ కూర్చునేవాళ్ళం. సో ఇదంతా కూడా సండే రొటీన్ బిఫోర్ మ్యారేజ్ అంతా ఉండేది. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అసలు ఉంటుంది, టైం ఉంటుంది, మనకు సెల్ఫ్ చేసుకునే టైం ఉంటుంది. కానీ దాంతో పాటు ఇంకా ఎక్స్ట్రా పనులు కూడా ఉంటాయి కదా, ఇంకా అవి చేయాలి ఇవి చేయాలంటే మన స్కిన్ కేర్ రొటీన్, మన హెయిర్ కేర్ రొటీన్ మనం చేసుకోం. మన పిల్లల కోసం, మన ఇంట్లో వాళ్ళ కోసం, మన హస్బెండ్ కోసం చేసి పెట్టే రోజులే ఉంటాయి ఇక్కడ నుంచి ఇంకా. సో అలా ఉండేది చిన్నప్పుడు. సండే వస్తే అలా చిన్నప్పుడు కాదు, బిఫోర్ మ్యారేజ్ వరకు సండే అంటే అలా ఉండేది. అండ్ కంపల్సరీగా సండే రోజు మా డాడీ ఈనాడు పేపర్ కంపల్సరీగా వచ్చేది. ఇంకా అందులో వచ్చిన బుక్లెట్లో మన వారఫలాలు ఎలా ఉన్నాయి, అలాగే రెసిపీస్ ఏంటిది, పద వినోదం, ఇవన్నీ కంపల్సరీగా చూసేదాన్ని, చదివేదాన్ని. సో సండే రొటీన్ అలా ఉండేది బిఫోర్ మ్యారేజ్. సో ఇంకా ఇక్కడ నా పనులు అయితే అయిపోయాయి మీతో మాట్లాడుకుంటూ. ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్న ఫ్రెష్ అప్ అయిపోయి జస్ట్ అలా సన్ స్క్రీన్ పెట్టుకొని, పౌడర్ వేసుకొని, కాజల్ అండ్ టిక్లీ పెట్టుకొని పూజ సింపుల్గా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా సాటర్డే వరకు కూడా పూజ, సండే కూడా చేశాను. ఇంకా మండే నుంచి నాకు పర్లేదు, స్కిప్ చేసేసాను. ఇంకా ఆఫ్టర్ that బ్రేక్ఫాస్ట్లోకి అయితే మమ్మీ కొంచెం చపాతీలు చేసింది. దాంతో పాటుగా మమ్మీ ఇక్కడ నా దగ్గరకు వచ్చి అప్పాలు అన్నీ చేసి పెట్టింది. ఇదివరకు అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మ చేసి పెట్టేది, ఇప్పుడు అమ్మ ఒక్కతే ఉంటుంది, అన్నీ తెచ్చేటోళ్ళు పెట్టేటోళ్ళు నాన్న లేడు కాబట్టి మా దగ్గరకు వచ్చిన, నా దగ్గరకు వచ్చిన, మా సిస్టర్ దగ్గరకు వచ్చిన మాకేమైనా కావాలంటే మా ఇంట్లోనే మా అమ్మ అన్నీ చేసి పెడుతుంది అనమాట. ఇంకా గ్యారప్పలు, మురుకులు అన్నీ ఉంటాయి, చపాతీలు ఇవన్నీ ఉంటాయి. లొట్టెడు చాయ్ పెట్టుకున్నాం, చాయ్లు ఇవన్నీ వేసుకున్నాం, శుభ్రంగా కింద కూర్చున్నాం, మంచిగా టిఫిన్ ఎంజాయ్ చేసాము. అండ్ బట్టలు రెండోసారి కూడా వేసేసాను, వాషింగ్ మిషన్లో అవుతున్నాయి అనమాట. ఎంతైనా మంచిగా చాయ్లో అప్పాలు వేసుకొని తినడం ఒక ఎంత హ్యాపీగా ఉంటుంది ఆ థింగ్, కడుపు నిండిపోతుంది అసలు, మధ్యాహ్నం అన్నం కూడా పట్టదు, అంత బాగుంటుంది. ఇంకా మీరు ఎప్పుడైనా పొయ్యి మీద చేసిన ఛాయ్ని ఎప్పుడైనా తాగారో కామెంట్ చేయండి. ఆ స్మోకీ ఫ్లేవర్తో భలే అనిపిస్తూ ఉంటుంది. అందులో మురుకులు, పొయ్యి మీద చేసిన మురుకులు అంటే పొయ్యి స్టవ్ మీద చేసిన మురుకులు అప్పాలు లాంటివి ఈ ఛాయ్లో వేసుకొని తింటే ఆ స్మోకీ ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుంది. సో ఇలా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను.
సో వంట దగ్గర ఆల్రెడీ మమ్మీ అన్ని కూరగాయలు కట్ చేసి పెట్టింది. కీమా తెచ్చినంటే మెంతి కీమా చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా మాకు ఎవ్రీ సండే బగారా అన్నం అలవాటు అని చెప్పేసి ఇంకా బాస్మతి రైస్ అయితే కడిగి పెట్టేశాను. సో ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్ట్, ధనియా, జీరా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసేసి కొంచెం నిమ్మకాయ రసం కనుక వేసుకున్నట్లయితే సో ఆ పులుపుదనానికి మంచిగా వస్తుందన్నమాట. సో పులుపు పులుపు వస్తుంది రైస్. సో మరోవైపు దీనికోసం పోపు చేద్దామని కుక్కర్ పెట్టేశాను స్టవ్ మీద. ఆయిల్ నెయ్యి వేసేసాను, ఎందుకంటే ఒకటే గిన్నెలో రెండు పోపులు అయిపోతాయి అని చెప్పేసి కుక్కర్లోనే పోపు చేస్తాను. సో కుక్కర్లో ఆయిల్, నెయ్యి, గరం మసాలా దినుసులు, షాజీరా, లవంగా, పట్ట, యాలకులు, బిర్యానీ ఆకు, ఇంకా వెజిటబుల్స్ అన్నీ వేసేసాను. బఠానీ, బీన్స్, క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఇంకా ముందుగా ఉడుకుతున్న రైస్లోకి వేసేసుకుంటే నా స్టైల్లో బగారా అన్నం రెడీ అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మళ్ళీ కీమాకి పోపు పెట్టేస్తున్నాను. మళ్ళీ కీమా కోసం మళ్ళీ ప్రెషర్ కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని గరం మసాలా దినుసులు, మళ్ళీ షాజీరా, లవంగా, యాలకులు, కొంచెం పట్ట, ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి తరుగు, కొత్తిమీర అండ్ కరివేపాకు, కొంచెం కరివేపాకు అండ్ పుదీనా సారీ, ఇవన్నీ వేసుకొని పోపు పెట్టుకుంటున్నాను అనమాట. సో ఈ పోపుల్ని నేను కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ చేశాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మమ్మీ మంచిగా నూరుకొని వచ్చేసింది. సో ఇక్కడ నేను చేసుకోవడానికి బద్ధకమే, బయట నుంచి ఒక్కొక్కసారి నేను చేస్తాను, కానీ ఒక్కొక్కసారి అయిపోయినాక బద్ధకం అయిపోతుంది. ఇంకా అలాంటి టైంలో మంచిగా ఎవరైనా తెచ్చి పెడితే హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా మమ్మీ అల్లం వెల్లిపాయ పేస్ట్ తీసుకొచ్చి పెట్టేసింది అనమాట. సో ఒక్కొక్కసారి కీమాలోనే మసాలా దినుసులు అన్నీ వేసి మ్యారినేట్ చేస్తాను, ఒక్కొక్కసారి పోపులో వేస్తాను. సో ఈ కీమాలో కొంచెం టమాటా కూడా వేస్తాం మేము. మటన్ అండ్ కీమా, చికెన్, ఏ నాన్ వెజ్ recipe చేసినా కూడా నేను ఖచ్చితంగా టమాటా ముక్కలు కూడా వేస్తాను. సో ఇక్కడ 3 టమాటాలు చిన్న చిన్న కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, మగ్గనిచ్చుకోవాలి. మరోవైపు అయితే రైస్ అయితే అవుతుంది. సో టిఫిన్ అయితే మంచిగా గట్టిగా తిన్నాం కదా అని చెప్పి నిమ్మలంగా వంట చేశాను అనమాట. ఇంకా చెప్పాను కదా వాషింగ్ మిషన్లో ఒకసారి ఖరాబ్ అయిపోయింది లోడ్ ఎక్కువ వేయడం వల్ల అని చెప్పి, అందుకని కొన్ని కొన్ని బట్టలు రెండు రెండు సార్లు వేస్తున్నాను, వేయాల్సి వస్తుంది. టీవీ కూడా ఖరాబ్ అయిపోయింది. సో మళ్ళీ రిపేర్ చేయించాం, మళ్ళీ దానికి 3000 అయ్యింది. ఏదో స్క్రీన్ పోయిందంట. ఒక్కసారి ఏదైనా మిషన్ ఖరాబ్ అయిందంటే ఖరాబ్ అయినట్టే అండి. ఏదైనా సెకండ్ హ్యాండ్ అంటే సెకండ్ హ్యాండ్, దాన్ని ఫస్ట్ హ్యాండ్లోకి తీసుకోలేము. మళ్ళీ దాన్ని మంచిగా మనం వాడలేము. ఇదివరకు అట్లాగా ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఖరాబ్ అవుతుందో అని డౌట్తో ఉండాల్సిందే. మేము అదే ఫీల్ అవుతున్నాం. టీవీ 3 సార్లు రిపేర్ అయింది అండ్ వాషింగ్ మిషన్ కూడా 3 సార్లు రిపేర్ అయింది. ఇంకొకసారి ఇంకొక ఛాన్స్ ఉంది, ఇక అది అయిందంటే ఇక పనికిరావు ఈ మిషన్స్. మనిషి అయినా అంతే, మిషన్ అయినా అంతే, ఒక్కసారి రిపేర్ వచ్చిందంటే రిపేర్ వచ్చినట్టే అని మా నాన్న అనేది. అది ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది నాకు కూడా. సో ఇక ఇక్కడ అయితే పోపులో నేను పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు కొంచెం ఆ మసాలాని ఫ్రై చేసుకుంటున్నాను. సో మొన్న మార్కెట్లో సాటర్డే రోజు మెంతి కూర తెచ్చాను అనమాట. సో మెంతి కూర కూడా మంచిగా మమ్మీ సన్నగా కట్ చేసింది. నాకు ఇలా సన్నగా కట్ చేయరాదు, కొంచెం దొడ్డు దొడ్డుగా లావు లావుగా కట్ చేస్తాను.
సో మమ్మీ అయితే చాలా చాలా బాగా నీట్గా సన్నగా కట్ చేసి ఇస్తూ ఉంటుంది. ఎంతైనా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కదా. సో ఆ తర్వాత ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకున్న కీమాని వేసేసి ఇంకా మంచిగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాను అనమాట. సో తర్వాత విజిల్ పెట్టేసి ఉడికించుకోవాలి. 10-15 విజిల్స్ ఉడికిస్తాను. మేము చాలా ఏదైనా మీట్ అయినా చికెన్ అయినా మెత్తగా తినే అలవాటు మాకు. అండ్ దించుకునే ముందు మెంతి కూర వేసుకోవాలి, ఎందుకంటే ఫస్టే పోపులో వేసినామంటే చేదొచ్చి మంచిగా టేస్ట్ ఉండదు. ఇంకా అంతా అయిపోయింది, కర్రీ ఉడికింది అన్నప్పుడు మెంతి కూర వేసుకొని కొంచెం కొబ్బరి పొడి, ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకోవాలి. సో that's the మెంతి కూర కీమా అనమాట. అయిపోయింది. అండ్ సండే మెనూలో bagara rice with keema, masala curry and salad and పెరుగు అండ్ థమ్స్అప్ అయితే యాజ్ యూజువల్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఇది మీషోలో రీసెంట్గా బ్యాంగిల్ బాక్స్ తీసుకున్నానండి. 1+1 183 రూపీస్కి ఆన్లైన్ పేమెంట్ చేస్తే 183 రూపీస్కి వచ్చింది. సో బాగుంది. సో ఈ మధ్యన బ్యాంగిల్స్ ఎక్కువ తీసుకుంటున్నాను. అండ్ రెయిన్ డ్రాప్ కలెక్షన్ కూడా చాలా తీసుకుంటున్నాను. ఇందులో మొత్తం రెయిన్ డ్రాప్ కలెక్షన్ బ్యాంగిల్స్ వేసినాక మళ్ళీ చూపిస్తాను. సో నేను ప్రతి ఒక్క వ్లాగ్లో ఒక థింగ్ కూడా ఏదైనా కొత్త మన వస్తువులు కొంటా చూపిస్తాను కదా అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. 2 బాక్సులు వచ్చాయి, 1+1 ఆఫర్ 183 రూపీస్కి. బ్యాంగిల్ సెట్ బాక్స్లు అన్నీ వేసుకోవచ్చు. బాగుంది. 183 రూపీస్కి నాకు వర్తబుల్ అనిపించింది. డబ్బా కూడా సేఫ్ పెట్టిన మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా దీన్ని క్యారీ చేయొచ్చు. అంటే సూట్ కేసులో పడేసాం అంటే ఏదైనా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్ సెట్ బ్యాంగిల్స్ ఉండాలి అంటే నార్మల్గా పౌచ్లో కానీ పర్స్లలో కానీ పెట్టుకుంటే పగిలిపోతాయి కదా. సో ఇలాంటి బాక్స్లలో పెట్టుకుంటే బాగానే ఉంటాయి అనిపిస్తుంది. ఒక్క దాంట్లో 3-4 రోస్ వచ్చాయి. అంటే 4 రోస్కి 4 డజన్స్ పైనే పడతాయి అనమాట. అంటే నాకు 2 డబ్బాలు వచ్చాయి అనమాట. ఈ మధ్యన చిట్టితల్లి బ్యాంగిల్స్ కూడా ఎక్కువ అయిపోతున్నాయి. సో అందుకనే నేను ఇవన్నీ ఇది కొన్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇంకా అండ్ ఈవినింగ్ కాఫీ తాగేసి కూరగాయలు కట్ చేసుకొని మళ్ళీ కొంచెం వైట్ రైస్ వండుకొని ఇంకా లంచ్ అయితే డిన్నర్ అయితే దాంతో కంప్లీట్ చేసేసాను. అండ్ సండే మనకు కూరగాయలు కట్ చేశాను అంటే ఫాస్టింగ్ ఉంటానేమో అని చెప్పేసి టమాటా రైస్ ఒక్కటి చేసుకుంటే సరిపోతుంది మా వాళ్ళకే కదా అనుకున్నాను. బట్ ఇంకా ఫాస్టింగ్ ఏం లేదని చెప్పేసి మళ్ళీ టమాటా ఆలు కర్రీ చేశాను అనమాట. So that's the vlog of Sunday. Sunday vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సండే అంటే మీకు ఏది ఎక్కువ ఇష్టమో కామెంట్ చేసేయండి. వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి వ్లాగ్స్ షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తే. మీ యొక్క వ్యూ సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe to my channel. Thank you. Bye. నమస్తే.